Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ సిటీ నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉండే ఉయ్యూరు దగ్గర కాటూరు విలేజ్లో రెండు వందల యాభై ఎనిమిదిన్నర గజాల ల్యాండ్ సేల్కి వచ్చిందండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే land forty five feet road ఫేసింగ్లో వస్తుందన్నమాట. సో ఇది మనకి సౌత్ ఫేసింగ్లో కూడా దీనికి రోడ్డు వస్తుందండి. మనకి ఎయిటీన్ ఫీట్ రోడ్డు వస్తుందండి. ఈ రెండు రోడ్ల కార్నర్లో ఉండే రెండు వందల యాభై ఎనిమిదిన్నర గజాల ల్యాండ్ అండి. సో ఇది మనకి ఇప్పుడు ఇరవై తొమ్మిది లక్షల యాభై రెండు వేల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఇప్పుడు మనకి ఈ ఉయ్యూరు విలేజ్ నుంచి ఏడు కిలోమీటర్లు అయితే లోపలికి వెళ్లాల్సి ఉంటుంది. అంటే మన విజయవాడ టు బందర్ రోడ్లో ఈ సర్వీస్ రోడ్ నుంచి ఉయ్యూరు విలేజ్కి వెళ్తే కనుక ఉయ్యూరు నుంచి ఏడు కిలోమీటర్ల లోపలికి అయితే వెళ్లాల్సి ఉంటుంది. మనకి విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో అయితే ఈ ప్రాపర్టీ వస్తుందండి. ఇన్వెస్ట్మెంట్ పరంగా తీసుకోవడానికి బాగుంటుందండి. సో మనకి కాటూరు విలేజ్లో అయితే కనుక డెవలప్మెంట్ పరంగా, గ్రోత్ పరంగా కూడా బాగుంటుంది కాబట్టి తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇళ్ళకి దగ్గరగా ఉంటుంది కాబట్టి ఈ ప్రాపర్టీ ఫ్యూచర్లో కూడా వాల్యుబుల్ ప్రాపర్టీ అవుతుందండి. గజం మనకి పదకొండు వేల నాలుగు వందల నలభై రూపాయలు చొప్పున సేల్కి వచ్చింది. అంటే మనకి సెంటు వచ్చేసరికల ఐదు లక్షల యాభై ఎనిమిది వేల రూపాయల చొప్పున పడిందండి. సో రీజనబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది కాబట్టి ఇన్వెస్ట్మెంట్ పరంగా చూస్తున్నాం మేము ప్రాపర్టీ అనుకుంటే కనుక ఇది ఒక మంచి ఆప్షన్ అనమాట మీకు. సో నచ్చితే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో నచ్చితే తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.